అపమృత్యుమపక్షితమపేదుశపతిం అథానో అగ్న ఆవహ రాజస్పోషకం సహస్రిణం ఏతే సహస్రమయుతం పాశామృత్యోర్మత్వ యహంతవే.
పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి. అంటే అమ్మవారి యొక్క స్తోత్రాలు ఎక్కడైతే పారాయణ భజనలు జరుగుతాయో అమ్మవారు దాని యొక్క ఆ యొక్క భజనకి ప్రీతి చెంది నామ పారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి.
అందరూ ముట్టుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
పరమేశ్వరుణ్ణి స్తుతిస్తే నంది ఏ విధంగా నాట్యం చేస్తుందో అదే విధంగా అమ్మవారు కూడా ఈ యొక్క భజన చూసి ఆ విధంగా నాట్యం చేస్తుందట.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతిః రాష్ట్రం
అందుకనే మనకి ఉన్నటువంటి రెండు చేతులు ఉపయోగించి భజన చేయడం, ఈ యొక్క నోరుని ఉపయోగించి అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణ చేయడం, ఇవన్నీ కూడా చాలా విశేషంగా చెప్పబడ్డాయి.
అలానే తీసుకురండి. ఇక్కడ నైవేద్యం పెట్టించేసి బయటికి పంపించండి.
కాబట్టి అందరూ కూడా ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకొని గట్టిగా ఒకసారి జై బోల్ శీతలా పరమేశ్వరి మాతాకి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
పెట్టేటప్పుడు అటు మధ్య నానా హోమగుండం దగ్గర పెట్టించు.
మాతృదేవో భవ, తర్వాతనే పితృదేవో భవ, తర్వాతనే గురువు, తర్వాతనే దైవం. తల్లి తర్వాతనే ఇవన్నీ అని చెప్పారు. అంత గొప్ప ధర్మం. ఇలాంటి ధర్మాన్ని వదిలిపెడుతున్నారు. దరిద్రం అదనమాట మనకి. విన్నారా? ఎందుకనంటే ఎంత గొప్పది అని అంటే చాలా మంది తెలియకుండానే ఆడవాళ్ళు కూడా ఇవాళ ఉన్నటువంటి చాలా మండలాలు ఏర్పడ్డాయి కదా, మహిళా మండలాలు అని చెప్పి మనకు తెలుస్తున్నాయి. మంచి జరిగితే పర్వాలేదు, కావాల్సింది అది. మేము మగవాడితో సమానం, మగవాడితో సమానం, మగవాడితో సమానం అని ఎప్పుడు సమానం అవుతుంది?
మగవాడితో ఆడది ఎప్పుడు సమానం కాదు.
ఒక మెట్టు దిగితే సమానం అవుతుంది. ఎప్పుడు కూడా మగవాడి కంటే ఒక మెట్టు ఎక్కువ ఆడది. అది తెలుసుకోవట్ల. మగవాళ్ళు తక్కువ, ఆడవాళ్ళు ఎప్పుడు ఒక మెట్టు ఎక్కువే. మాతృదేవో, అది తప్ప ఆలోచన. అర్థమైన చాలా మంది తెలియదు. తెలియకుండానే మేము కూడా వాళ్ళకంటే వాళ్ళతో పాటేనండి అంటే వాళ్ళతో కాదు, మీరు మీరు ఎక్కువ, వాళ్ళకంటే ఎక్కువ. శిశు జననం తెలుసు కదా మీకు. మాతృస్థానం అంటే ఎంత గొప్పదో, అది మగవారి వల్ల అవుతుందా? ఆ స్థానమే గొప్పది. అలాంటివి అంత గొప్ప తత్వంలో ఉన్నటువంటి మీరు మగవారితో పోల్చుకోకూడదు అస్సలు. మీరు ఎప్పుడూ అమ్మవారితోనే, ఆదిపరాశక్తితో సమానం మీరు. అంత గొప్ప చరిత్ర కలిగింది మన ధర్మం. అందుకే హైందవ ధర్మం తెలుసుకోవాలి. పాడుబడ్డ ధర్మాలలోకి పోతే మనకు తెలియవు ఏమి. తెలియకుండా ఆడవాళ్ళ యొక్క చరిత్రని నాశనం చేసుకొని మనం ఏ స్థితిలో దిగజారుతామో అలాంటి వాటిల్లో పోకూడదు. మనం మన స్థాయిని ఎక్కడ ఉంచారో ఆ స్థాయిని గుర్తు చేసుకోవాలి. ఆడవాళ్ళు అంత గొప్పవాళ్ళు. ఇక్కడ కూడా అమ్మవారికి మీరంతా ఇప్పుడు కుంకుమార్చన చేశారు కదా, ఈ కుంకుమార్చన ఇవాళ చేయటం కాదు. ఇవాళ లక్ష కుంకుమార్చన జరిగింది మీరందరూ ఇంతమంది చేస్తే. కానీ ఇది కాదు, పుట్టిన దగ్గర నుంచి ఆరో నెల వరకు తల్లి అగరు కలిపి పెడుతుంది, బొట్టు నలుపు. ఇవాళ పెడతారు అగరు, చాలా మంచిది అది. అదే ఆశీర్వచనం, పిల్లలకి బలం. అగరు పెడతారు ఆరో నెల అన్నప్రాసన దగ్గర నుంచి. ఇప్పుడు మనం అది రోజు ఇక్కడ పెట్టుకోవడం వల్ల, ఆరో నెల వచ్చిన దగ్గర నుంచి ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ పెట్టుకోవడం వల్ల ఇక్కడ ఇది కామాక్షి పీఠం. ఇక్కడ శివపార్వతులు ఇద్దరు కూర్చొని ఉంటారు. ఎలా ఉంటారు? పార్వతీదేవి శంకరుడి యొక్క వామ భాగంలో ఎడమ తొడ పైకి వేసుకొని కుడికాలు కిందకు వేసుకొని ఉంటే పరమేశ్వరుడు ఎడమ తొడ మీద అమ్మవారు కూర్చొని రెండు కాళ్ళు జారుస్తుంది కిందకి. అంటే ఇక్కడ శంకరుడు యొక్క ఒక పాదం, అమ్మవారి రెండు కాళ్ళు వచ్చి ఉంటాయి.
ఆ మూడు కాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి మీరు రోజు బొట్టు పెడుతుంటే ఆ తల్లికి పరమేశ్వరుడికి నిత్యం అర్చన చేసిన యోగ్యత మీకు కలుగుతుంది. అది మర్చిపోతున్నారు, స్టిక్కర్లు పెడుతున్నారు. స్టిక్కర్లు పెట్టుకోవచ్చా? పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదాలకు ఏం పెట్టాలి? ఆ అర్హత లేనటువంటి వాళ్ళు విభూతి పెట్టాలి. పరమేశ్వరుడి పాదం ఉంది కాబట్టి కుంకుమ పెట్టుకునే అర్హత లేని వాళ్ళు విభూతి ధరించాలి. అది మన ధర్మం, ఇంత సంస్కృతి. సాయంత్రం ఇంకా కొన్ని విషయాలు చెప్తానమ్మా అమ్మవారి గురించి. మన వాళ్ళు కూడా వచ్చారు, మీరు కూడా చాలా ఉదయం దాదాపు ఎనిమిది తొమ్మిదింటి నుంచి కూర్చున్నారు పాపం.
మీరు సాయంత్రం ఐదు గంటల నుండి
ప్రతి ఇంటి నుంచి ధాన్యం తీసుకొని రావాలి, ధాన్యం పోయాలి. ధాన్యం అంటే వడ్లు అమ్మవారి మీద. అలానే చీర, జాకెట్ ముక్క అంటే సౌభాగ్య ద్రవ్యాదులు. ఊరికి ఆడబిడ్డ అమ్మవారు, ఆ అమ్మవారికి మనం ఆడపిల్లకి ఏమిస్తాం ద్రవ్యాదులు? డబ్బులు కాదు, సౌభాగ్య ద్రవ్యాదులు అంటే పసుపు, కుంకుమ, వస్త్రాలు, పూలు, పండ్లు, కాటుక, అద్దం, దువ్వెన, ఇవి సౌభాగ్య ద్రవ్యాలు. ఇవి అమ్మవారికి మొదలు పెట్టాలి, మొట్టమొదటి అమ్మవారికి పెట్టాలి సాయంత్రం. ఇవి అప్పచెప్పి రేపు ఉదయం ప్రతిష్ట కంటే ముందు ప్రతిష్ట కంటే ముందు ప్రతిష్ట తొమ్మిదిన్నరకి అంటే మీరు ఆరింటికి లేచి స్నానాలు చేసి మీ ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లలకు బొట్టు పెట్టి బట్టలు పెట్టాలి. ఇవాళ రాత్రికి మొట్టమొదటి అమ్మవారికి పెట్టాలి, ఇవి సమర్పించాలి. రేపు ఉదయం మీ ఆడపిల్లలకు పెట్టాలి, అప్పటిదాకా పెట్టకూడదు. రేపు ఉదయం బట్టలు పెడితే ఆ బట్టలు వాళ్ళు కట్టుకొని ప్రతిష్ట చూడటానికి రావాలి. ఆ బట్టల మీదనే ప్రతిష్ట అయిన తర్వాత బోనం ఉండాలి. అర్థమైందా? ఇన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఇవాళ సాయంత్రం ప్రతి ఇంటి నుంచి ధాన్యము అంటే వడ్లు లేదా బియ్యం, చేతనైనన్ని బియ్యం వడ్లు తీసుకొని అమ్మవారి మీద పోయాలి. సౌభాగ్య ద్రవ్యాలు అమ్మవారికి ఆడబిడ్డ కట్నంగా మీరేమెయ్యాలి? చీర, జాకెట్ ముక్క, పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, అద్దం, దువ్వెన, గాజులు ఇవి సమర్పణ అమ్మవారికి వదిలేయాలి ప్రతి వాళ్ళు. అలా వదిలేసి ఈ పూట పూజా కార్యక్రమాలు ఇవన్నీ చూసుకొని తెల్లవారు పొద్దున్నే రేపు ఆరింటికి ఐదింటికి లేచి చక్కగా స్నానాలు చేసి మీరు బొట్లు పెట్టుకొని అంటే మీరు అలంకారం చేసుకొని ఆడపిల్లలను కూడా స్నానం
నీళ్ళు కావాలి. ఏం సరిపడితే ఎక్కడున్నా?